హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ఈరోజు ఇది రెండో వీడియో అండి. ఆల్రెడీ ఉదయం ఒక తొమ్మిది పిల్లల బ్యాచ్ని పెట్టడం జరిగింది. పెట్టిన పది నిమిషాలకి ఫస్ట్ కాల్తోనే సోల్డ్ అవుట్ అండి. ఆల్రెడీ వాళ్ళు వచ్చి చూసి తీసుకొని వెళ్ళడం కూడా జరిగింది. ట్రాన్స్పోర్ట్ కూడా వెళ్ళిపోయింది అండి. ఆల్ the best అండి మా ROSHAN FARMS తరఫున మీకు. ఇది వచ్చేసి మరో తొమ్మిది పిల్లల బ్యాచ్తో మేము ముందుకు రావడం జరిగిందండి. ఈ పిల్లలు వచ్చేసి మన అబ్రాస్కి వచ్చినాయండి. టూ టాప్గా ఉంటాయి. అసలు కలర్స్ అయితే మల్టీ కలర్స్ అనమాట. మల్టీ కలర్స్ని పెట్టడం జరిగింది. పాల బ్రాసులు ఉన్నాయి, సీతబాలు ఉన్నాయి, నల్లకట్ట బ్రాసులు ఉన్నాయి, నల్లకట్ట రసంగులు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, కాకి నెమలు ఉన్నాయి. అస్సలు చెప్పుకుంటా పోతే చేటబారణ ఉన్నట్టు లేని కలర్ అంటూ లేదు. మంచి కలర్స్ అనమాట. పాజిబుల్ కలర్స్, అసలు చాలామందికి దొరకని కలర్స్ అన్నమాట. అబ్రాసులు అంటే రేర్గా ఉంటాయి. ఆ నల్ల నల్లకట్ట అబ్రాసులు కూడా సూపర్గా ఉంటాయి. పిల్లలు వచ్చేసి తొమ్మిది పిల్లల బ్యాచ్. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు అండి. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు. అస్సలు మిస్ అవ్వద్దు, దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో ప్రతి ఒక్క పిల్ల క్లారిటీగా చూపించడం జరుగుతుంది. చూడండి, వన్ బై వన్ చూడొచ్చండి మీరు. ప్రతి ఒక్కటి క్లారిటీగా చూ చూపెట్టడం జరుగుతుంది. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసేది. సన్నటి ముఖాలు వేసుకొని, అంతంత బారు ముఖాలు వేసుకొని, అంత వెన్నుబారు వేసుకొని ఉంటాయండి పిల్లలు. అంతంత బారు ఉంటాయి పిల్లలు వచ్చేసి. మంచి హెవీ క్వాలిటీకి సంబంధించిన పిల్లలు అండి ఇవి. అబ్రాస్కి వచ్చిన పిల్లలు టూ టాప్గా ఉంటాయండి. వీటి వయసు వచ్చేసి మూడు నెలలు అండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల యాభై రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనమండి. అస్సలు క్వాలిటీ పరంగా అయితే ఎక్కడ తగ్గేదే ఉండదు. అలా ఉంటే పిల్లలు వచ్చేసి మనం చెప్పడం కాదు. దయచేసి వీడియో పూర్తిగా చూస్తే పడి ప్రతి ఒక్క పిల్లని చూడొచ్చండి. Thank you.